నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో ఏకొల్లు హరీష్ రెడ్డి, ఏకొల్లు సుధీర్ రెడ్డి మెమోరియల్ షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు ముగిశాయి. డీపీ ఇండోర్ స్టేడియంలో రెండు రోజుల పాటు జరిగిన టోర్నమెంటు ఆదివారం ముగిసింది. ఆదివారం జరిగిన ఫైనల్స్ లో విజేతలుగా నిలిచిన క్రీడాకారులకు టీడీపీ మండల అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి బహుమతులు అందజేశారు. మొదటి బహుమతి గూడూరుకు చెందిన రాధాకృష్ణ, షాహీన్, రెండవ బహుమతి కావలి రాజేష్, మూడవ బహుమతి నెల్లూరు సాయి హరి, నాలుగవ బహుమతి కొత్తూరుకు చెందిన శివ సునీల్, ఐదవ బహుమతి ఇందుకూరుపేటకు చెందిన దేవీప్రసాద్ దయాకర్ గెలుచుకున్నారు. ఈ సందర్భంగా ఏకొల్లు పవన్ రెడ్డి మాట్లాడుతూ క్రీడల్లో పాల్గొని విజేతలుగా నిలిచిన క్రీడాకారులను అభినందిస్తూ టోర్నమెంటుకు లభించిన అద్భుతమైన స్పందన భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలను నిర్వహించడానికి తమకు స్ఫూర్తినిచ్చిందని సంతోషం వ్యక్తం చేస్తూ ఆర్గనైజర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల బీసీసీఎల్ అధ్యక్షులు మారుబోయిన జనార్దన్ గౌడ్, దాసరి విజయ్ కుమార్, ఎంపీటీసీ మధుసూదన్ రెడ్డి, ఇంతియాజ్, ఏకొల్లు సుధాకర్ రెడ్డి, జగన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ ఏకోళ్ళు సుధీర్ రెడ్డి అండ్ ఏకూరు హరీష్ రెడ్డి memorial shuttle badminton tournament Kothuru Indukurpet మండలం జిల్లా స్థాయి నాన్ మెడలిస్ట్ నాకౌట్ పద్ధతిలో టోర్నమెంట్ జరగడం జరిగింది. ఈ టోర్నమెంట్కి ఇచ్చేసిన ఏకోలు పవన్ రెడ్డి గారికి, ఏకోలు సుధాకర్ రెడ్డి గారిని, విజయ్ గారిని, ఇంతియాజ్ గారిని, మధు గారిని, జిలానీ గారిని, జగన్ గారిని, రాజా గారిని, రామారావు సార్ గారిని, జనార్దన్ గారిని మెడల్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇద్దరు నిలబడండి.
Best offence player Rupesh. Vijay గారిని, రెండవ బహుమతిని ఇవ్వవలసిందిగా మొదటి బహుమతిని ఇవ్వవలసిందిగా.
ఇవాళ ఏకుల సుధీర్ రెడ్డి, ఏకుల హరీష్ రెడ్డి, సుధీర్ రెడ్డి మా తమ్ముడు, హరీష్ రెడ్డి మా అన్న, వాళ్ళిద్దరికీ స్పోర్ట్స్ మీద చాలా ఇంట్రెస్ట్. వాళ్ళిద్దరూ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు మన మధ్యలో లేరు. వారి జ్ఞాపకార్థంగా ఇవాళ వారి పేరు మీద ఇక్కడ షటిల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. నిన్న ఇవాళ దీంట్లో చాలామంది క్రీడాకారులు పాల్గొన్నారు. గూడూరు నుంచి, చాలా దూరం నుంచి కూడా వచ్చి పాల్గొని దీన్ని దిగ్విజయంగా ముగించారు. క్రీడలు అనేది ఎక్కడ జరిగినా కూడా విరివిగా పాల్గొని క్రీడల్లో మంచి నైపుణ్యత కనిప కనబరిస్తే వాళ్ళకి చాలా భవిష్యత్తు ఉంటుంది అనేది ఈ రోజుల్లో చాలా ఫోకస్ చేస్తే క్రీడల మీద ఇండియాకి కానీ మనకి నేషనల్స్కి ఆడేదానికి కానీ చాలా అవకాశాలు ఉంటాయి. మా రోజుల్లో అవన్నీ లేవు. ఇప్పుడు కానీ వాళ్ళ నైపుణ్యం కానీ మెరుగుపరుచుకుంటే మంచి అభివృద్ధి, మంచి ఇండియాకి గోల్డ్ మెడల్స్, ఇట్లా పివి సింధు వీళ్ళందరూ చిన్న చిన్న ఈ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళే ఈరోజు నేషనల్స్లో పాల్గొంటున్నారంటే దానికి వాళ్ళ అపారమైన కృషి, మంచి కోచింగు. అట్లాగే మన క్రీడాకారులందరికీ మంచి కోచింగ్ తీసుకొని జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాలి. క్రీడల వల్ల చాలామంది క్రీడాకారులు ఇప్పుడు చూడండి, ఉదాహరణకు తీసుకుంటే క్రికెట్లో సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, వీళ్ళంతా వీళ్ళ తల్లిదండ్రుల కృషి ఎంత ఉందంటే చిన్న స్కూటర్ మీద విరాట్ కోహ్లీని తీసుకొని పోయి వాళ్ళకి నేర్పిస్తే ఈరోజు క్రికెట్లో కింగ్, రికార్డుల కింగ్ అని ఎవరంటే విరాట్ కోహ్లీ. అంత పేరు తెచ్చుకున్నాడు. అదంతా అతని కృషి. అట్లా ప్రతి ఒక్క క్రీడలో కృషితో మనం ఏదైనా సాధించగలం. అది సాధించి వాళ్ళు అభివృద్ధి దిశగా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా మా తమ్ముడు సుధీర్ రెడ్డి, మా అన్న హరీష్ రెడ్డి పేరు మీద ప్రతి సంవత్సరం ఇలాగే టోర్నమెంట్ నిర్వహిస్తూ ఉంటాము. ఈ టోర్నమెంట్ ఈ విధంగా దిగ్విజయంగా జరగడానికి ముఖ్య కారకుడు మా సందాని, మా తమ్ముడు సందాని కృషి చాలా ఉంది. కొంచెం టైంలోనే దీన్ని ఆర్గనైజ్ చేసి ఇక్కడ మన ఇండోర్ స్టేడియం మన ప్రసాద్, ఆ దేవి ప్రసాద్ గారు కూడా మాకు ఈ ఇండోర్ స్టేడియం ఇవ్వడానికి సహకరించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే క్రీడను ప్రోత్సహించే వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళకి ఈ రోజుల్లో మంచి అవకాశాలు ఉన్నాయి. అవకాశాలను ఒడిసి పట్టుకొని క్రీడల్లో ముందు ముందుకి మంచి స్టేజ్కి ఎదగాలని నేను కోరుకుంటూ, ఇక్కడ గెలిచినా ఓడినా ప్రతి క్రీడాకారుడికి నేను ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఓటమి మనకి గెలుపు కొరకే. ఓడితేనే గెలుపు విలువ తెలుసుద్ది. అట్లా ఓడిపోయామని చెప్పి అధైర్యపడద్దు. ఇంకా నేషనల్స్లో గెలిచే ఛాన్సులు మీకు ఉన్నాయి. క్రీడాకారులందరూ మంచిగా కృషి చేయండి. నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five tons plate A C. Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local, mini bypass road, Ramamurthy Nagar, Nellore.